కన్యా రాశి వారికి వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలాంటి ప్రభావాన్ని చూపబోతున్నారు, ఏ రకమైన remedies చేసుకుంటే మంచి ఫలితాలు అందుకుంటారని చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబడే యొక్క ఫలితాలు వర్తిస్తాయి. కన్యా రాశి వారికి ఐదు ఆరు స్థానాధిపతి ఈ యొక్క శనైశ్వరుడు. సో ఈ రాశాధిపతి బుధుడికి శని మిత్రుడేనండి. ఆయన ఏడవ స్థానంలో ఒకటవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉన్నారు. కాకపోతే పదమూడు జూలై నుండి వక్రీకరిస్తున్నాడు. శని వక్రీకరించినప్పుడు వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తాడండి. అంటే ఏడు మరియు ఆరవ స్థానాన్ని ఆయన దృష్ట్యేత తొమ్మిదవ స్థానాన్ని, ఒకటవ స్థానం, నాలుగవ స్థానం, అంటే తొమ్మిది ఒకటి నాలుగు ఆరు ఈ ఫలితాలు ప్రముఖంగా వస్తాయన్నమాట. సో ఏడవ స్థానం అంటే ఏంటి? జీవిత భాగస్వామి, వ్యాపారం, విదేశీయానం, లీగల్ బాండేజ్ ఇండికేట్ చేస్తాయి. అంటే ముఖ్యంగా ఎవరైనా విడాకుల విషయాల్లో వాళ్ళు ఏమైనా పునః పరిశీలించుకోవడానికి, విత్డ్రా చేసుకోవడానికి కావచ్చు, లేకుంటే దానికి సంబంధించి ఆ వ్యవస్థకు సంబంధించిన స్టెప్స్ ఫార్వర్డ్ చేయడానికి this is the best సమయం అనే అవకాశం ఉందండి. అదేవిధంగా వారు కనుక ట్రిపుల్ ఆర్ అని చెప్తుంటాం, శని వక్రీకరించినప్పుడు review, recheckup, restart, so life restart చేసుకోవడం, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎందుకు జరుగుతుంది, ఇలా చేసుకోండి. సో అందుకనే కొంతమంది విడిపోదాం అనుకున్న వారు కూడా మళ్ళీ తిరిగి కలుసుకునే అవకాశం కూడా గోచార రీత్యా కనబడుతుందండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా దయచేసి చెక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఇవే ఫలితాలు కాదు, గోచారం thirty to forty percent indicate చేస్తుంది. మిగతా కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా శని బలాన్ని, లగ్నాధిపతి బలము, జరుగుతున్న దశ అంతర్దశ బలాల బలాలను బట్టి ఉంటుంది. ఇవి చంద్ర ఆధారితంగా చెప్పే ఫలితాలు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరికొంతమందికి ఎలా ఉంటుందయ్యా అంటే ఏడవ స్థానాధిపతి వక్రీకరించి ఆరును టచ్ చేస్తున్నారు కాబట్టి జీవిత భాగస్వామి కొంత మొండిగా ఉండటం కావచ్చు, వారికి ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కొంచెం తలెత్తే అవకాశం కూడా కనపడుతుంది. మరి బహుదూరంలో, విదేశాల్లో, దూర ప్రాంతంలో ఉన్నవారు వారి ఉద్యోగ వ్యవహారాలని గతంలో జరిగిన మిస్టేక్స్ కావచ్చు, గతంలో కోల్పోయిన అవకాశాలను తిరిగి పునః పరిశీలించుకోవడానికి మరి ఒక మంచి అవకాశం అని చెప్పాలండి. జాబ్ పరంగా చూస్తే జాబ్ చేంజ్ అనేది ఆగస్టు ఎయిటీన్త్ తర్వాత మీకు జాబ్లో కూడా చేంజ్, మార్పు జరిగే అవకాశం అయితే గోచార ఫలితాల రీత్యా కనపడుతూ ఉంది. విద్య పరంగా చూసుకుంటే ఏడులో వక్రీకరించాడు, తొమ్మిదిని చూస్తూ ఉన్నాడు. ఉన్నత విద్య మరియు అంటే హైయర్ ఎడ్యుకేషన్, బహుదూరం వెళ్ళి చదువుకోవటం అనేది, బహుదూర యాత్ర ప్రయాణాలు కొంచెం ఆలస్యమయ్యే అవకాశం కూడా కనపడుతుంది. కోర్టు కేసు అంటే లీగల్ కేసు సంబంధించి కేసులు పునః పరిశీలించుకోవడానికి, పేపర్ వర్క్ రీసబ్మిట్ చేసుకోవడానికి, దానికి సంబంధించిన ఏవైనా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసుకోవడానికి, ఇలాంటి వాటికి బెస్ట్ సమయం కేసులకు సంబంధించి. రిజల్ట్ గురించి కాదండి, ఏం చేస్తే బాగుంటుందని పాజిటివ్గా పర్ఫెక్ట్గా ఫైలింగ్ చేసుకోవడానికి this is the best time అని చెప్పాలి. ఆరోగ్యం మీద అశ్రద్ధ వద్దు. వక్రీకరించే శని ఎక్కడే ఉంటాడు, ఏడులోనే ఉండి మీ రాశి చూస్తూ ఉంటాడు కాబట్టి మీ ఆరోగ్యం మీద, వ్యక్తిత్వం మీద దృష్టి పెట్టాలి.